Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని డిస్కస్ చేద్దాం. చాలా మందికి కన్ఫ్యూజన్ కూడా ఉంది ఈ వీడియోకి సంబంధించినటువంటి టాపిక్లో. ఆ కన్ఫ్యూజన్ అంతా కూడా ఇప్పుడు క్లియర్ అవ్వబోతుంది మీకు. డెఫినెట్గా ఇది క్వశ్చన్ ఎక్స్పెక్టెడ్ టాపిక్. టాపిక్లోకి వెళ్ళే ముందు Ravi's GK ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్, కామెంట్ కూడా చేయండి. నన్ను ఎంకరేజ్ చేస్తూనే ఉండండి, నేను మంచి టాపిక్స్ మీకు అందిస్తాను. రైట్, ఇప్పుడు మనం చాలా కీలకమైనటువంటి అంశాన్ని చూద్దాం. జ్ఞానపీఠ్ అవార్డు 2023. ఈ అంశానికి సంబంధించి చాలామందికి కన్ఫ్యూజన్ ఉంది, అది చూద్దాం ఒకసారి. జ్ఞానపీఠ్ అవార్డ్ 2023 సంవత్సరానికి సంబంధించి ప్రకటించడం జరిగింది. దాన్ని ఒకసారి మనం చూసేద్దాం. భారతీయ జ్ఞానపీఠ్ అవార్డ్ భారతదేశ సాహిత్య రంగంలో అత్యున్నత పురస్కారం. సాహిత్య రంగంలో అత్యున్నత పురస్కారం, భారతదేశంలోనే అత్యున్నత పురస్కారం. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. India's highest literary prize or literary award. దీనిని భారతీయ జ్ఞానపీఠ్ ఫిబ్రవరి 17, 2024న ప్రకటించడం జరిగింది. ఈ జ్ఞానపీఠ్ అవార్డు 2023ని ఇద్దరు రచయితలకి ప్రకటించడం జరిగింది. అంటే ఇక్కడ మనం సాధారణంగా ఈ అవార్డుని భారతదేశంలో భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో పేర్కొనబడిన 22 గుర్తించబడిన భారతీయ భాషలలో రచనలు చేసినటువంటి వారికి లేదా ఆ భాషల అభివృద్ధికి కృషి చేసినటువంటి రచయితలకు లేదా సాహిత్య సేవకు గాను ఈ పురస్కారాన్ని ఇవ్వచ్చు. Outstanding literature work in India in 22 languages which are recognized by the Constitution in India, inscribed in 8th schedule of Constitution. అయితే 2023 సంవత్సరానికి గాను ఇద్దరు రచయితలకి ఈ అవార్డుని ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటించినటువంటి ఆ ఇద్దరు రచయితలు ఎవరు అంటే, ఒకటి గుల్జార్, గుల్జార్ అనేటువంటి ఈయన ఉర్దూ భాషా కవి. అలాగే ఉర్దూ భాషలో అద్భుతమైనటువంటి రచనలు చేశారు. అలాగే సినిమాలకి పాటల్ని కూడా రాసినటువంటి గీత రచయిత, లిరిసిస్ట్ అంటారు. అలాగే రెండవ వారు జగద్గురు రామభద్రాచార్య. జగద్గురు రామభద్రాచార్య ఈయన సంస్కృత భాష రచయిత. సంస్కృతం చాలా బాగా గుర్తుపెట్టుకోండి. గుల్జార్ ఉర్దూ, జగద్గురు రామభద్రాచార్య సంస్కృతం. ఈ ఇద్దరు రచయితలకి 2023 సంవత్సరానికి ఈ జ్ఞానపీఠ్ అవార్డుని ప్రకటించారు. అయితే 2023కు ప్రకటించిన ఈ జ్ఞానపీఠ్ అవార్డు 58వ అవార్డు, 58వ జ్ఞానపీఠ్ అవార్డు. ఈ 58వ జ్ఞానపీఠ్ అవార్డుని ఇద్దరికి ప్రకటించడంతో ఇప్పటి వరకు 58 జ్ఞానపీఠ్ అవార్డులని 64 మంది రచయితలు లేదా కవులు పొందినట్లయింది. వీళ్ళిద్దరితో కలుపుకొని 58 జ్ఞానపీఠ అవార్డులని 64 మంది రచయితలు లేదా కవులు పొందడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైనది ఏమిటంటే 58 అవార్డుల్లో 6 సార్లు ఇద్దరు రచయితలకి చొప్పున ప్రకటించబడడం జరిగింది. అంటే 2023కు ప్రకటించిన ఈ జ్ఞానపీఠ్ అవార్డు ఇద్దరికి ప్రకటించడం ఇది 6వసారి, 6th time. 1967లో తొలిసారిగా ఇద్దరు రచయితలకు ప్రకటించారు. 1973, 1999, 2006, 2009, 2023, సుమారుగా 14 సంవత్సరాల తరువాత ఇద్దరికి ప్రకటించడం జరిగింది. 1967, 1973, 1999, 2006, 2009, 2023, మొత్తం 6 సార్లు ఈ జ్ఞానపీఠ్ని ఇద్దరికి చొప్పున ప్రకటించడం జరిగింది. మొత్తం 58 అవార్డులని 64 మంది రచయితలు పొందారని చెప్పాం. ఆ 64 మందిలో 8 మంది మహిళలు కూడా ఉన్నారు. 8 మంది మహిళలు, రైట్? చాలా ఇంపార్టెంట్ ఇది, డెఫినెట్ గా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు మనం ఒక్కొక్కరి గురించి తెలుసుకుంటే ఫస్ట్ మనం గుల్జార్ అనేటువంటి ఈ ఉర్దూ రచయిత గురించి తెలుసుకుందాం. మనం ఈ గుల్జార్ అన్నటువంటి ఈయన అసలు పేరు సంపూరణ్ సింగ్ కర్లా.
సంపూరన్ సింగ్ కర్లా అనేటువంటిది ఈయన అసలు పేరు, సంపూరన్ సింగ్ కర్లా. ఈయన అద్భుతమైనటువంటి రచనలు చేయడమే కాకుండా ఉర్దూ భాష అభివృద్ధికి అద్భుతమైన కృషి చేసినటువంటి వ్యక్తి. ఈ గుల్జార్కి ఇప్పటికే ఉర్దూ భాషకి 2002లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు దక్కింది. 2013లో భారతదేశంలో అత్యున్నత సినిమా పురస్కారం అయినటువంటి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ప్రకటించబడడం జరిగింది. 2004లో పద్మభూషణ్, అలాగే 5 వరకు జాతీయ చలనచిత్ర అవార్డులు ఆయన చేసిన రచనలకి, ఆయన చేసిన సాహిత్య సేవకి రావటం జరిగింది. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశము 2009లో ప్రకటించిన 81వ ఆస్కార్ అవార్డులలో స్లమ్ డాగ్ మిలీనియర్ అనే సినిమాకి జయహో అనే సాంగుని రాసినందుకు యాజ్ ఏ లిరిసిస్ట్గా బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ఈయనకి గుల్జార్కి ఆస్కార్ అవార్డు దక్కింది. అలాగే సంగీత సేవలో ఉత్తమమైనటువంటి అవార్డుగా పరిగణించే గ్రామీ అవార్డును కూడా ఈయన 2010లో పొందడం జరిగింది. ఇది గుల్జార్కి సంబంధించినటువంటి అంశం, చాలా చాలా ఇంపార్టెంట్. గుల్జార్ అనేది అతని కలము పేరు, పెన్ నేమ్. సంపూరన్ సింగ్ కర్లా అనేది ఆయన అసలు పేరు. ఈయన ఆ విభక్త భారతదేశంలో పుట్టారు. విభజన తర్వాత ఆయన పుట్టిన ప్రదేశము పాకిస్తాన్ వైపు వెళ్ళిపోవడంతో ఆయన ఇండియాకి వచ్చి స్థిరపడి బాలీవుడ్ రంగాన్నే ఒక ఊపు ఊపినటువంటి పాటల్ని రాసిన గీత రచయిత. కాబట్టి ఇది చాలా కీలకం. ఇప్పుడు మనం రెండో వ్యక్తి రామభద్రాచార్య గురించి. 2023 సంవత్సరానికి జ్ఞానపీఠ అవార్డు పొందిన రెండవ వ్యక్తి చాలా ఇంపార్టెంట్, జగద్గురు రామభద్రాచార్య. జగద్గురు రామభద్రాచార్య గురించి ఒక్కసారి మనం చూద్దాం. 74 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఈయన అసలు పేరు గిరిధర మిశ్రా. అసలు పేరు గిరిధర మిశ్రా, చాలా ఇంపార్టెంట్ ఇది. ఇవి కూడా అసలు పేర్లు చాలా కీలకం. ఈ గిరిధర మిశ్రా అన్నటువంటి ఈయన మధ్యప్రదేశ్లోని చిత్రకూట్లో ఒక అద్భుతమైనటువంటి గురుకులాన్ని స్థాపించాడు. దానికే తులసి పీఠ్ అని పేరు. తులసి పీఠ్.
తులసి పీఠ్ పేరుతో మధ్యప్రదేశ్లోని చిత్రకూట్లో ఒక పీఠాన్ని స్థాపించడం జరిగింది. ఈయన ప్రముఖ హిందూ స్పిరిచువల్ లీడర్, ఎడ్యుకేటర్, విద్యావేత్త, రైటర్. అంతేకాకుండా ఈయన ఎక్కువగా ఎక్కువగా హిందుత్వానికి సంబంధించినటువంటి పుస్తకాలు 240కు పైగా పుస్తకాలని రాశారు. అలాగే అందులో 4 ఇతిహాసాలు కూడా ఉన్నాయి. రామాయణం, మహాభారతం లాంటి ఇతిహాసాలని 4గింటిని రాశారు. ఈ రామభద్రాచార్య అన్నటువంటి ఈయన బహుభాషావేత్త, పాలీగ్లాట్ అంటారు. ఈయన 22 భాషలని మాట్లాడగలడు. అయితే ఈయన జగద్గురు రామానందాచార్య, రమణానందాచార్య, సారీ, జగద్గురు రమణానందాచార్యలో నలుగురుంటే ఆ నలుగురిలో ఈయన ఒకరు. అయితే ఈయన ఈ పొజిషన్ని 1982 నుంచి అందుకోవడం జరిగింది. 2015లో రామభద్రాచార్యకి పద్మ విభూషణ్, దేశంలో రెండవ అత్యున్నత పురస్కారమైన పద్మ విభూషణ్ పొందారు. ఈ అవార్డుని ఎంపిక చేయడానికి ఒక సెలక్షన్ కమిటీ పనిచేస్తుంది. ఆ సెలక్షన్ కమిటీ చైర్మన్ ఎవరంటే ప్రతిభారే. సెలక్షన్ కమిటీ చైర్పర్సన్ ప్రతిభారే. ఈ ప్రతిభారాయ్ ఒడియా రైటర్. ఈమె 2011లో ఈ జ్ఞానపీఠ అవార్డును కూడా పొందడం జరిగింది. అయితే దేశంలో ఉన్న 22 రాజ్యాంగం గుర్తించిన భాషలలో ఉన్నటువంటి అన్ని పుస్తకాలని కూడా పరిగణనలోకి తీసుకొని ఏ భాషకి ఆ భాషకి ఒక సలహా కమిటీని నియమిస్తారు. ఆ భాషలో ఆ కమిటీ ఆ భాషకి, ఇప్పుడు తెలుగు ఉందనుకోండి, తెలుగుకు ఒక సలహా కమిటీ ఉంటుంది. ఆ సలహా కమిటీ తెలుగులో వచ్చినటువంటి పుస్తకాలన్నింటినీ పరిశీలించి అందులో ఉన్న ఒక పుస్తకాన్ని మెయిన్ కమిటీకి పంపిస్తే ఆ మెయిన్ కమిటీ అందులో బెస్ట్ అయినటువంటి ఒక విజేతని లేదా ఇద్దరు విజేతల్ని ప్రకటించడం జరుగుతుంది. ఈ అడ్వైజరీ కమిటీలో ముగ్గురు సభ్యులు ఉంటారు. ముగ్గురు సభ్యులు ఉంటారు. అయితే ఇప్పుడు మనం నెక్స్ట్ వీడియోలో జ్ఞానపీఠ్ అవార్డుకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఏమిటి, నగదు బహుమతి, ఎక్కువ మంది కన్ఫ్యూజ్ అయ్యేది నగదు బహుమతి విషయంలో, దానికి నేను పర్ఫెక్ట్ ప్రూఫ్తో సహా మీకు స్క్రీన్ షాట్ తీసి పెడతాను. చాలా ఇంపార్టెంట్, కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇది మాత్రం పర్ఫెక్ట్గా కరెక్ట్. కాబట్టి నెక్స్ట్ వీడియోలో జ్ఞానపీఠ అవార్డు యొక్క బ్యాక్గ్రౌండ్ని మనం చదువుదాం.